అన్నా, ఇందాకలా మీరు ఒకళ్ళు ఒకరితో మాట్లాడుతుంటే విన్నా, అతిగా మాట్లాడితే ఆ, అతిగా నవ్వితే ఏడుస్తారు అన్నారు, నిజమేనా అది?
చిన్నప్పుడు అందరికి చెప్పారు. అలాంటప్పుడు ఒక పాట పాడుకోవాలి, అబద్ధం అది ఒక అబద్ధం. ఇప్పుడు హాస్యోపనిషత్ అనే బుక్ రాసిన కదా, అందులో ఎన్ని రకాల నవ్వులు ఉంటాయో ఆ నవ్వుల సారం వెనుకున్నటువంటి మూల సారం ఏందనేది దాని కాంటెక్స్ట్.
ఉమ్.
మనిషి నవ్వడానికి అకా ఎన్నో కారణాలు ఉంది.
ఉహుం. ఉమ్.
అకారణంగా నవ్వేది కూడా ఒకటి ఉంది, దానికి సతోరి అని పేరు. ఇప్పుడు ఎవడో పుసుకుని జారి కింద పడితే నవ్వుతారు కదా,
ఉమ్, ఉమ్.
లేకపోతే ఎవరు చిక్కిలి గిల్లి చేస్తే నవ్వుతారు, సినిమాలో కామెడీస్ని చూసి నవ్వుతారు, లేకపోతే ఏదైనా కార్టూన్ చూసి నవ్వుతారు, రకరకాల నవ్వుతాడు మనిషి.
ఉమ్. అవును.
కానీ చిన్నప్పటి నుంచి మనకు చెప్పింది ఏంది, అతిగా నవ్వితే పిల్లలు నవ్వుతుంటే పేరెంట్స్ చెప్తారు ఎక్కువ నవ్వుతున్నావు ఏడుస్తావు నువ్వు అంటారు.
ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ స్టేట్మెంటు. కాకపోతే అందులో చిన్న కాషన్ ఉంది, ఎందుకంటే నువ్వు దేనికి నవ్వుతున్నావో తెలియదు కాబట్టి అతిగా నవ్వితే ప్రాబ్లం వస్తుంది. అట్లాగే అతి సర్వత్ర వర్జేయత్ అంటారు కదా, ఏదైనా అతి చేస్తే ప్రాబ్లం వస్తుంది అనేది దాని సారాంశం అయి ఉండొచ్చు ప్రాబబ్లీ.
ఓకే.
అట్లా కాకుండా మనం మన అనుభవం నుంచి మాట్లాడితే హాయిగా నవ్వుకో, వీలైతే నిన్ను చూసి నువ్వు నవ్వుకో,
ఉమ్.
నీ సోకాళ్ళు జీవిత లక్ష్యాలు, సోకాళ్ళు మానవ సంబంధాలు, నీ ఎక్స్పెక్టేషన్స్, నువ్వు ఏదో కావాలనుకుని పెట్టే పరుగు, వీటిని చూసి నవ్వుకో పర్వాలే. కానీ దానికి చాలా విజ్ఞత కావాలి. అందుకని ఒక ఉంటుంది, నవ్వడం ఒక యోగం,
ఉమ్.
నవ్వకపోవడం ఒక రోగం అంటాడు కదా జంధ్యాల అనుకుంటా అన్నది. అట్లా హాయిగా నవ్వుకోవాలి మనిషి. కానీ దానికి పెద్ద రీజన్స్ ఉండకూడదు అని. రీజన్ ఉందనుకో, ఆ రీజన్ ఒక వ్యక్తి అనుకో, ఆ వ్యక్తి కోపం రావచ్చు.
ఉమ్.
నేను నిన్ను చూసి నవ్వాను అనుకో, బట్ షర్టు కొన్నావా అన్నా అనుకో, ఆ రీజన్ వల్ల నా షర్టును చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, బలిసిందా నా కొడుక అనే అవకాశం ఉంది.
ఉమ్.
అట్లా కాకుండా కారణం లేకుండా నవ్వావనుకో పిచ్చోడు అనుకునే ప్రమాదం ఉంది. సో అందుకని ఎందుకో ఎక్కువ నవ్వితే మనిషికి కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే అందరు నవ్వుతారు కదా, ఓ ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ వరకు సస్టైన్ అవుతుంది. అట్లా కాకుండా ఫైవ్ మినిట్స్ నవ్వావనుకో, అప్పుడు నీతో పాటు నవ్విన వాళ్ళు కూడా నవ్వి ఆపి నిన్ను ఆపుతారు, ఎందుకు అంతసేపు నవ్వుతున్నావు, వై.
నవ్వడం అన్నది ఒక పూర్తి ధ్యాన ప్రక్రియ కింద లెక్క. ఈ భూమి మీద మనిషి చేసే రకరకాల పనుల్లో శరీరము మనస్సు ఒకే తాటి మీదకి లేదా ఒకే గీత మీదకి చాలా అరుదుగా వస్తాయి. ఎప్పుడు మైండ్ అండ్ బాడీ సింక్ ఉండదు. పిల్లలు చదువుతుంటారు అనుకో, సింక్ ఏమి ఉండదు. బాడీ చదువుకోవద్దని చెప్తుంటుంది, ఆడుకోమంటుంది, మైండ్ చదువుకోవాలంటది, ఎగ్జామ్ ఉంది కాబట్టి. నవ్వినప్పుడు మాత్రం ఎట్లాంటి వ్యక్తి అయినా సరే బాడీ మైండ్ కాంప్లెక్స్ రెండు ఒకటే గీత మీదకి వస్తాయి. ఇదే రహస్యం. అందుకే నవ్వడానికి ఆధ్యాత్మికతకి ఒక అవినాభావ సంబంధం ఉంది. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నవ్వుకోవాలి హాయిగా. కానీ అతిగా నవ్వితే తర్వాత ఏడుస్తాం అనే దాంట్లో నేను చూసిన విషయాలు, అతిగా నవ్వినప్పుడు మనిషి అన్కాన్షియస్ అయిపోయి ఏదో మాట్లాడి ఎక్కడో తగలరాని చోట తగిలి ఏదో అనకూడని మాట అనడం వల్ల పక్కవాడికి గాయమయ్యి వాడు ఏదో మాట అంటే అక్కడి నుంచి గొడవపడి అట్లా ఏడుస్తున్నాడేమో. అట్లా కాకుండా నువ్వు పూర్తి చైతన్యవంతంగా నవ్వే నవ్వును చూసావా, దానివల్ల ఎవరికీ నష్టం ఉండదు. అట్లా కనుక నవ్వగలిగితే నువ్వు రోజంతా చక్కగా చిరునవ్వు అయితే ఎవడు పగలబడి రోజంతా నవ్వలేడు. చిరునవ్వు వేరు, మందహాసం వేరు.
మందహాసం అంటే
లోపల నీకేదో అర్థమై నవ్వడం.
ఓకే.
ఏదో ఒకడు ఏడుస్తున్నాడు, సార్ ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆమె లేకపోతే నేను బతకలేను సార్ అదంటే అప్పుడు గురువు అంటే ఇదంతా బక్వాస్ అని తెలియదు వాడికి పాపం అని లోపల ఏదో చిన్న ఆలోచన రేగి ఊరికే చిరునవ్వు నవ్వుతాడు. సో మందహాసం ఎట్లాంటి వ్యక్తినైనా ప్రశాంతపరుస్తుంది. చిరునవ్వు అన్నది ఒక ఆభరణం, అంటే నీ యొక్క పెదాలు. ఇది ఒక ధ్యాన ప్రక్రియ యాక్చువల్లీ. ఎవరైనా ట్రై చేసి చూడొచ్చు. ఒక రోజంతా జస్ట్ అలా స్ప్రెడ్ చేయాలంటే రెండు పెదాలు అతకాలి, అతికి ఇట్లా జిప్పు గుంజాలి, శబ్దం రావద్దు, జస్ట్ ఊరికే అట్లా ఉండు. స్నానం చేసేటప్పుడు ఇట్లా స్నానం చేయి, నీ మైండ్ అక్కడే ఉంటుంది, డిస్ట్రాక్షన్ రాదు ఇంకా. అందుకే వర్క్ విత్ ఏ స్మైల్ అని చెప్తారు. అందుకని పెద్దలు చాలా చెప్పారు, వాళ్ళు తెలిసి చెప్పారని నేనేమనుకోను. అలాగని నో డిస్రెస్పెక్ట్, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, కానీ మనకు తెలుసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అందుకని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను నా అనుభవాన్ని కనుక చెప్తే నేను రోజంతా నవ్వుతూనే ఉంటా, నవ్విస్తూనే ఉంటా. కానీ నేను నవ్వడానికి ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేయడం కారణం కాదు. ఒక వ్యక్తి ఏదైనా సమస్యలు ఉంటే వాడిని చూసి నవ్వుకోవడం అటువంటి కారణం కాదు. నేను ఊరికే నవ్వుతానంతే. అరే ఈ చెట్టు కూడా పువ్వు వచ్చిందిరా, ఇగో ఈ చెట్టుకు పూలు వస్తున్నాయి, ఆశ్చర్యం.
ఎక్స్పెక్ట్ చేయలే. సో ఒక వ్యక్తి బాధల్లో ఉంటే వాడిని చూసి నవ్వుకోవడం కాదు. మనకి ఆటోల మీద కూడా రాసి ఉంటుంది, లారీల మీద రాసి ఉంటుంది, నన్ను చూసి ఏడవకు, నన్ను చూసి నవ్వకు, నీ పనులే బయటపడతాయి, ఇట్లాంటివన్నీ అట్లా. సో నవ్వడానికి రీజన్ని బట్టి ఎదుటి వ్యక్తి కోపం వచ్చే అవకాశం ఉందనేది నాకు అర్థమవుతుంది.
హ్మ్.
అటు కాకుండా ఊరికే నవ్వుకోవడం కూడా ఉంది. నేను రెండు వేల తొమ్మిదికి ముందు అటు ఇటు నాకు హఠాత్తుగా నవ్వు రావడం స్టార్ట్ అయింది. ఎంత నవ్వు వచ్చిందంటే నాకు బాత్రూమ్ రాకపోయినా బాత్రూంలోనే ఉండేవాడిని గంటలు గంటలు. ఎవరన్నా ఏమైందంటే మోషన్ వస్తుందని చెప్పేవాడిని. ఎందుకు రీజన్ లేదు, ఎందుకు నవ్వుతున్నాను, వెతికినా రీజన్ లేదు. నాకు తర్వాత రోజుల్లో ఒక చిన్న జవాబు దొరికింది. మన బాడీ మైండ్ ఎప్పుడు ఒక సరళ రేఖలో ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే ఎగ్జిస్టెన్షియల్గా బాడీ మైండ్ కాంప్లెక్స్ రెండు ఏ ఏకతాటి మీదకి వస్తాయో దీన్ని క్విప్ అంటారు అనమాట. Suddenly body itself laughs. ఆ సంయోగానికి చిన్న చిరునవ్వు వస్తుంది, దానికి రీజనే ఉండదు. దానికి జపనీస్ పరిభాషలో సతోరి అని అంటారు. అది ఉంది, అది వెరీ రేర్.
హ్మ్.
వెరీ అంటే a laugh which has no reason behind it. అంటే చాలామంది యోగులు ఏకాంతంగా ఉన్నా కూడా నవ్వుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అది సంసారంలో పడ్డవాడు వాడు ఒంటరిగా ఉంటే నవ్వడాడు.
హ్మ్.
వాడు నవ్వాలంటే కారణం కావాలి, అక్కర్లేదు. ఒక చిన్న చిరునవ్వుతో నువ్వు ఒక ఫ్లవర్ని పలకరించవచ్చు, ఒక కుక్కను పలకరించవచ్చు, ఒక కంపాషన్ ఉంటుంది నవ్వు లోపల. కానీ అది అర్థం చేసుకోవాల్సిన విషయం అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని అదే సత్యం అనుకుని నవ్వకుండా ఆగిపోవద్దు. అలాగని సైన్స్ చెప్పినట్టుగా నవ్వితే కండరాలన్నీ కదులుతాయి కాబట్టి ఖచ్చితంగా నవ్వాలని ఈ ఫేక్ నవ్వు అంటారు, లాఫింగ్ థెరపీ, ఊరికే ఇందిరా పార్క్లో నవ్వుతారు చూసావా, అది కూడా నా నాన్ సెన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది anything by force is not good. ప్రతిదానికి కారణం ఉండి చేస్తే అది కూడా not good, అది ఎక్కువసేపు ఉపయోగపడదు. ఎందుకంటే కారణాలు ఎంతసేపు ఉంటాయి. అటు కాకుండా one should laugh with ease and without any great reason. ఆ రీజన్ ఒకవేళ ఉన్నా కూడా ఒక మనిషి పడే కష్టమో లేకపోతే ఒక మనిషి జారి పడితేనో అట్లా అట్లా నవ్వకుండా ఊరికే అసలు జన్మించడం అన్నదే ఒక పెద్ద నవ్వు, హాస్యం. అది ఏదో చే చేయాలనుకోవడం నవ్వుకోవాల్సిన విషయం, ఏదో సాధించబడ్డది అనుకోవడం నవ్వుకోవాల్సిన విషయం. ఇంత పెద్ద విశ్వంలో అసలు నువ్వెంత, నువ్వు సాధించేంత, నీవు నీకున్న పరపతి ఎంత, నీకున్న పరువు ఎంత, నువ్వు సాధించానన్న వల్ల విర్రవిగడంలో వచ్చే ఈగో ఎంత, నథింగ్, అది నశ్వరం. అట్లా నవ్వుకో. ఎవరన్నా అన్నారనుకో, అసలు మీరు చాలా గొప్ప వ్యక్తి సార్, అసలు మీరు ఎంత చేశారు సార్ అంటే నవ్వుకో, చా ఊరుకో, అందరి కలయికలు ఏదో జరిగిందయ్యా, మీరు అజ్ఞానంలో మాట్లాడుతున్నటువంటిది ఏం లేదు అని చెప్పి. అందుకని నవ్వుకోవడం చాలా ఇంపార్టెంట్.
అందరు చెప్తారు ప్రకృతిలో మనిషి మాత్రమే నవ్వగలడు, జంతువులు నవ్వలేవని. నవ్వకపోవచ్చు దాని ఫిజికల్ రియాలిటీ సపోర్ట్ చేయని కారణంగా, కానీ అవి కూడా ఆ స్థితిలో ఉంటాయనేది నాకు అనిపిస్తుంది. కొన్ని కుక్కలు నవ్వినట్టు కనిపిస్తాయి, అంటే చిన్న చిరు మందహాసం చేస్తాయి. అట్లా ఏదైనా అతి మంచిది కాదని చెప్తారు, అంతవరకు ఓకే. కానీ అతిగా నవ్వితే గొడవలు అయిపోతాయి అంటే దానికి కారణం ఏందన్న దాన్ని బట్టి గొడవలు అవ్వచ్చు. ఎవడో కింద పడితేనో లేకపోతే ఎవడో పర్సు పోగొట్టుకుని బాగైంది బాగైంది నవ్వేమనుకో, అప్పుడు వాడు గో కోపం వస్తుంది, అంటే నేను పోగొట్టుకుంటే నీకు కోపం నవ్వు వచ్చింది. అట్లా కాకుండా నువ్వు ఏకాంతంగా ఉన్నా కూడా చిరునవ్వుని మర్చిపోకు, ఏకాంతంగా ఉన్న మందహాసం, నువ్వు చేసిన పనే ఎంత అజ్ఞానంలో చేశావు అని నవ్వుకో. ఒకప్పుడు ఎలా ప్రవర్తించావు చిన్న చిన్న పనికిరాని విషయాలకి, ఒకసారి తలుచుకున్నప్పుడు నవ్వుకో అట్లా. సో నవ్వు ఒక ఆభరణం. ఇంతకుముందే చెప్పినట్టు ఓన్లీ నవ్వినప్పుడు మాత్రమే మనస్సు శరీరము ఒక్క తాటి మీదకి వస్తుంది. Tyson, remember this observation.
um.
అదేంటి, నువ్వు అన్కాన్షియస్గా తినొచ్చు, అన్కాన్షియస్గా శృంగారము చేయవచ్చు, అన్కాన్షియస్గా పెయింటింగ్ చేయవచ్చు. అంటే మనసు ఒక చోట, శరీరం ఒక చోట, అది ఫార్టీ పర్సెంట్, ఇది తరి ఇది ఎయిటీ పర్సెంట్, ఇది ట్వంటీ పర్సెంట్, అది సిక్స్టీ పర్సెంట్ అట్లా పని చేయొచ్చు, అన్యమనస్కంగా చేయొచ్చు. నవ్వడం అన్కాన్షియస్గా లేదు, నవ్వడం అనేది పూర్తి చేతన స్థితిలోనే జరగబడింది. ఇది ఒక observation.
Um.
There is no person who laughs unconsciously. నవ్వాలి అంటే నీ శరీర మనోధర్మాల మధ్యన ఏకాత్మ భావన రావాల్సిందే. అది ఎగ్జిస్టెన్షియల్ సహజ ధ్యాన ప్రక్రియ. అందుకే ఓషో లాంటి వాడు తన చివరి మరణించే కంటే ముందు ఇచ్చిన టాక్స్లో లెంత్ లెంత్ టాక్స్ అవి three and half hours four hours he spoke. ఇంకా టైం అయిపోతుంది కదా, చెప్పాలనుకుంటే చెప్పాలి కాబట్టి చెప్పాడు.
ఉమ్.
అందులో లాస్ట్ స్పీచెస్లో he said, ఒక మనిషిని లిబరేట్ చేయడానికి ఎన్నెన్నో చేశాను, మనిషిలో ధ్యానాన్ని ఆవిర్భవింపజేయడానికి ఎన్నెన్నో చేశాను, అయితే అత్యంత దగ్గర దారి హాయిగా నవ్వుకోవడమే, లాఫ్ అనేవాడు. జనాలు పగలబడ్డారు. సరే ఊరికే నవ్వుతే బాగోదు కాబట్టి is to crack a joke. ఒకసారి ఒక జోక్ చెప్పాడు. ఆ సభలో చాలామంది ఉన్నట్టున్నారు, నేను డీప్గా వింటున్నాను. Once I went to a psychiatrist.
And psychiatrist asked me, what are your problems? And I looked directly into the eye of the psychiatrist and said, shall I start from the beginning? అంటే ఎక్కడి నుంచి problem? Then psychiatrist said, yes, you should start from the beginning. Then I said, I created the moon and the sun అని చెప్పి ఆపాడు. అంతే, అందరు నవ్వారు. స్వామి రామతీర్థ అమెరికా వెళ్ళినప్పుడు రామతీర్థని అడిగారు, సార్ ఏం చేస్తారు మీరు అని అడిగారు. ఎవరు ఫారినర్. ఏం చేస్తావంటే బాబు, I created the moon and sun which you enjoy every day అన్నాడు. <laughs> నవ్వారంట అందరు. వాళ్ళు నవ్విన తర్వాత చెప్పాడంట, నేను చెప్తున్న సత్యం అని చెప్పాడు. మళ్ళీ నవ్వారంట. <laughs> దాని అర్థం ఏంటంటే you are part of the existence. ఇప్పుడు ఇట్రా, ఇది రాధాగారు తీసుకొస్తే ఈ చెట్టు నాటాం మనం, ఐడియా ఉందా?
ఉమ్.
ఓ వర్షంలో చూడు పూలు వచ్చాయి.
అవును.
ఇప్పుడు ఈ పూల వెనుక ఎవరున్నారు? నీవు లేవా?
ఉమ్.
ఉన్నావు. అటనే అన్నిటి వెనుక నీవు ఉన్నావు. నీవే లేవు, బట్ నీవు ఉన్నావు. నీవే అంటే నువ్వు ఒక్కడివి చేసినట్టు.
ఉమ్.
ఇప్పుడు అందరికి పిల్లలు పుడతారు కదా, నువ్వు ఒక్కడివి ఉన్నట్టు నువ్వు అనుకుంటున్నావు. ప్రకృతి లేదా? అబ్బే, ప్రకృతి పిల్లలు వాళ్ళు.
ఉంది.
అందుకే ఖలీల్ గిబ్రాన్ అంటాడు, వాళ్ళు నీ నీ పిల్లలు కాదు, నీ ద్వారా వచ్చిన వాళ్ళు మాత్రమే. You are only, మన ద్వారా ఈ ఫ్లవర్ వచ్చింది. అట్లా స్వామి రామతీర్థ చెప్తున్నాడు, ఈ చంద్రుడు సూర్యుడు వెనక నేనున్నాను, అట్లాగే నా వెనక ఉన్నాయి.
మరి నేను కూడా అని అనొచ్చు కదా.
అని కూడా అదే అదే సరిగ్గా అర్థం చేసుకుంటే సరిపోతుంది. అదే వ్యాఖ్య, నేనే అనడంలే,
ఉమ్. ఆహా, అతను నేను కూడా ఉన్నా అంటే కరెక్ట్గా ఉండేది కదా.
అది ఓకే కలుక్వెల్గా.
ఉమ్.
అటు కాకుండా కొంచెం స్పిరిచువల్గా మిస్టీరియస్గా చెప్పడానికి I created everything.
Um.
So everybody is creating everything every day. You are contributing to the whole existence each moment, whether you accept it or not. అందుకని ఎందుకు నవ్వుకోవాలి? నువ్వేదో సాధించావని అను- అనుకుంటున్నావు చూడు, అది అబద్ధం. అందుకని నవ్వుకో. అందుకని హాయిగా నవ్వుకోండి. కానీ వేరే వాళ్ళని చూసి వాళ్ళ కష్టాలు చూసి నవ్వుకోవద్దు. వాళ్ళకంటే నీ దగ్గర ఎక్కువ ఉందని నవ్వుకోకు. ఎవడన్నా ట్రై చేసి వాడికి రాకపోతే వాడిని చూసి నవ్వకు. Everybody trying the their their level best to understand something, అంతే. ఏమీ కాదురా అన్నావు, అర్థమైపోతుందిలే, ఏం కాదులే అన్నావు. అట్లా. అందుకని నవ్వుకోవడం అన్నది ఒక ఆరోగ్యకర లక్షణం. కానీ దానికి కారణం లేకుండా నవ్వే రోజు వస్తే బాగుంటుంది. ఒకవేళ కారణం అంటూ ఉంటే అది నీవే అయి ఉండాలి తప్ప వేరే వాడు అయి ఉండవు. అల్టిమేట్. మీకు ఇంకొక వింత చూపిస్తారండి.
పొట్లకాయ వచ్చింది. అయితే ఎక్కడుంది?
ఇంకో అక్కడ కూడా ఒకటి ఉంది. ఆ తాడుకి.
ఎదురా
అక్కడ రైట్ సైడ్, మీకు రైట్ సైడ్ తాడుకి.
చిన్నది ఎక్కడ వచ్చింది అంటే దీంట్లో సారం లేదు.
ఉమ్.
నాకు తెలిసి ఇదే అత్యంత పెద్ద పెద్ద పొట్లకాయ ఉంటుంది. పాపం దీంట్లో సారం లేదు కదా. At least very good, you tried your level best. అది మన ఆత్రేయ గారు అంటారు లాస్ట్ మాట, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. శిరధర్మానికి నవ్వు ఏడుపు రెండు ఒకటే.
ఉమ్.
ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా,
ఒక దాని వెనక బాధ, ఒక దాని వెనక సంతోషం.
అది నీ మైండ్ వల్ల.
ఉమ్.
అదర్వైజ్ ఇప్పుడు బాధ లేదు, వేరే కారణం వల్ల సంతోషము లేదు, అప్పుడు వచ్చిన నవ్వు అనేది ఎగ్జిస్టెన్షియల్. రమణ మహర్షి ముఖంలో ఒక చిన్న చిరునవ్వు ఉంటుంది. అంటే అదేంది, నీకు ఒక విషయం డీప్ రూటెడ్గా అర్థమైపోయింది, అసలు ఈ లైఫ్ చాలా చిన్నది, నువ్వు నథింగు, నువ్వు చేసే పని పెద్ద పని కాదు, నువ్వు ఏదైతే సాధిస్తున్నావో అది నీ ఒక్కడిది కాదు, అది అందరు కలిసి చేయబడ్డది రా గుట్లే అన్న విషయాలు అర్థమైన తర్వాత నీకు నవ్వు వస్తుంది. అప్పటి నుంచి నువ్వేం చేస్తావు చెప్పుకోవడం మానేస్తావు. చాలా పెద్ద పని చేసి కూడా చెప్పుకోవాలంటే ఇది ఎవరు అందరు కలిసి చేస్తే అయింది అని. అప్పటికి ఎవరన్నా పక్కన కూర్చోబెట్టి పొగుడుతున్నారు అనుకో. నేను ఒకసారి సభకి వెళ్తే ఆయన కున్నకూడి వైద్యనాథను కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆమె యాంకర్ చెప్తుందనమాట, Kunnakudi Vaidyanathan the maestro, the legend, and ఇతనికి తమిళనాడు గవర్నమెంట్ కలైమామణి అవార్డు ఇచ్చింది, ఆ గవర్నమెంట్ ఆ అవార్డు ఇచ్చింది, ఇతనికి సాహిత్య శిఖామణి అవార్డు వచ్చింది, అమెరికా వాళ్ళు ఈ పత్రం ఇచ్చారు. అమ్మా ఎంగమ్మా ఎన్న నా కచేరీ వాసిరికానా టైం అన్నాడు ఆయన. అంటే అప్పుడు ఆమె చెప్పింది, సార్ ఇదంతా మీకు చిన్న విషయం అయి ఉండొచ్చు, మాకు చాలా గౌరవం, అందుకని మేము చెప్పుకుంటాం, ఇక్కడ వాళ్ళకి తెలియదు కదా మీరు ఏమేం చేశారు అప్పుడియా అని అని చెప్పిన తర్వాత దాదాపు పావు గంట సేపు చదివిందిరా ఆయన పురాణం అంతా.
ఉమ్.
ఆయన ఇట్లా కూర్చొని హాయిగా ఇట్లా ఆకాశం చూస్తాడు. ఎప్పుడన్నా జనాల దిక్కు చూస్తే జనాలు ఎవరు దిక్కు చూస్తే నమస్కారం పెడుతున్నారు. అప్పుడు ఎందుకు నవ్వుతున్నారంటే, అరే ఏముందిరా అబ్బాయి, ఎవరికైనా వస్తుంది తెలుసు ఆయన, నువ్వు టైం ఇస్తలేవు కాబట్టి నువ్వు ఆడ కూర్చున్నావు, నేను టైం ఇస్తున్నా కాబట్టి ఇక్కడ కూర్చున్నా అంతే.
ఉమ్.
ఇప్పుడు అందుకు యూట్యూబ్ ఎవడన్నా చేయొచ్చా లేదా? అందుకే నవ్వుకున్నా వస్తుంది, ఎవడన్నా చేయొచ్చు. నన్ను ఎవరో అన్నారు, రోజుకు మూడు మూడు వీడియోలు చేస్తున్నావు, ఎక్కువ చేస్తున్నావు అంటే నీకు అట్లా అనిపిస్తుంది. రోజు అందరూ పది వీడియోలు చేశారనుకో, అప్పుడు నువ్వేమంటావు తెలుసా, రీసా ఏంది మూడే చేస్తున్నావు, అంత పోలిక వల్లనే.
ఉమ్.
అందరు మూడు సార్లు దిగమింగుతున్నారు, నువ్వు మూడు సార్లు తింటున్నావు, నీకు ఫీల్ వస్తుందా? ఎవడన్నా మూడు సార్లు తింటున్నావు, ఎట్ట తింటున్నావు సార్ అంటావు. ఏమన్నా ఎవడన్నా పది సార్లు తింటే అన్న ఎక్కువ సార్లు తినొద్దట, ఎవడు తినకపోతే తిను అంటే, ఎందుకంటే మనకు ఒక నెంబర్ ఫిక్స్ అయింది.
ఉమ్.
నెంబరే లేదు అసలు, నీకు ఎంత సాధ్యమో అంత చెయ్యి. చేసి కూడా ఇది నువ్వు ఒక్కడివి చేయడం లేదన్న ఒక పరమసత్యాన్ని నిరంతరము గమనిస్తూ ఉండు. ఆ ఎరుక మిస్ చేసుకోవద్దు, అంతకుమించి మరేం లేదు. కొత్త కొత్త పూలు వచ్చినాయి, ఇది కూడా ఒకసారి చూపిస్తే అయిపోతుందిరా. మీరు ఎప్పుడు చూడని వంకాయ రంగు మందారం, మందారమే ఇది, ఆ జాతే బ్యూటిఫుల్ అసలు. మళ్ళీ ఒకసారి వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఈ టూ త్రీ డేస్లో మళ్ళీ ఒక ముప్పై నలభై మొక్కలు తెచ్చి నాటుదాం.
వంకాయలు.
వచ్చినాయా ఏవి?
ఉమ్. ఏం ఎల్లో కలర్లో ఉన్నాయి.
మళ్ళీ పాప అవి ఎన్లేటెడ్ అయినాయి. ఈరోజు వేయించుకుని తిందాం. మేము వంకాయ చెట్లు ఒక ఇరవై ముప్పై నాటితే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయిరా.
ఉమ్. ఇక్కడ కూడా ఉంది కానీ దీనికి రాలే.
పాపం దానికి ఆసక్తి లేదేమో, లేదా ఎవరు
ఇక అక్కడ ఉంది, అక్కడ ఒకటి ఉంది.
ఎక్కడ?
ఇది దీనిపై ఇది.
ఇది కూడా ముదిరిపోయింది. సో ఇక్కడి నుంచి మీలో ఉన్న వంకాయలకి అట్లా అనొద్దేమో కదా, అంటే నవ్విద్దామని అన్నా. లైఫ్ని మరీ సీరియస్ తీసుకున్నాం అనుకో చెడిపోతుంది.
ఉమ్.
Take it easy, take it really easy. So ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకు శిరస్సు వంచి నమస్కారం. రీసరసవైస.